నాకు అన్ని తెలుసు, నువ్వు కొన్ని తెలుసు, నీకు నట్టం
నువ్వేనా
టెంపోకి ఎత్తున్నా కొనిన్నాము.
కొన్నావా? ఎంతతో కొన్నావు?
ఇవి ఆరు వేల ఐనూరు,
ఆరు వేల ఆరు వేల ఐదునూరులతో కొన్నావా జత?
ఆరు వేల ఐనూరు జత కాదు, ఒకటి వచ్చి ఆరు వేల ఐనూరు.
ఒక్కొక్కటి ఆరు వేల ఐదునూరులు. యా ఊరునా?
మా హిందూపురం, హిందూపురం, హిందూపురం
హిందూపురా? ఈ నుంచి కొనుక్కొని తీసుకొని పోతున్నావా?
కొనుక్కొని తీసుకుపోతాం.
గిట్టుబాటు అయిందా నీకు ఈరోజు వచ్చిన దానికి?
గిట్టుబాటు కానీ ఇంకా మనం మేపుతాం కాబట్టి చెట్లకేసి దానికని కొనుక్కున్నాము.
షెడ్ ఉందా?
షెడ్ ఉంది.
ఏం పే ఏం షెడ్ షెడ్ ఫామ్ పేరు ఉందా? పేరుందా ఫామ్కి?
ఏమి లే పా, ఇంకా కొత్తగా షెడ్ వేసింది అది.
కొత్తగా షెడ్ వేసినావా? ఏం చెప్పినావునా?
ఈ పదహారు వేలతో చెప్పినా సార్.
పదహారు వేలు జత చెప్పినావా? ఎంతకైతే ఇడిసాలనుకున్నావా?
పద్నాలుగున్నరకి పదహైదుకి అయితే ఇవ్వాలనుకున్నా.
పద్నాలుగున్నర పదహైదుకి అయితే ఇవ్వాలనుకున్నావా? ఏం పేరు మీ పేరు?
నా పేరు రామచంద్ర.
రామచంద్ర. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది సార్.
చెప్పు.
తొంభై ఏడు సున్నా ఒకటి డెబ్బై అరవై నాలుగు నలభై.
యా ఊరు?
అప్పేచల్ల.
అప్పిచెర్ల. పదహారున్నరకైతే ఇడిసాలనుకున్నావు జత. అన్నీ నాటువే కదా ఇవి?
అన్నీ నాటివే.
నాటువే.